డియర్ ఫ్రెండ్స్, నమస్కారం. నా పేరు రామకృష్ణారావు. నేను బిలాయి నుంచి మాట్లాడుతున్నాను. ఈనాటి సబ్జెక్ట్ తీసుకుంది ఏంటంటే, తన కోపమే తన శత్రువు. మన చిన్నప్పుడు స్కూల్లో నేర్చుకునేవాళ్ళం, చాటువులు అంటారు. మన కోపము మన శత్రువు, మన శాంతము మనకు రక్ష. ఈ మన కోపము మనకు శత్రువు అన్నది నాకు చిన్న రెండు ఇన్సిడెంట్స్ జ్ఞాపకం వస్తున్నాయి, అవి ఇప్పుడు చెప్తాను నేను. నేను విజయనగరంలోని మా నేటివ్ ప్లేస్ విజయనగరం స్కూల్లోని 1946-48 ఆ టైంలోని మున్సిపల్ హై స్కూల్లో చదువుకునేవాడు. పొద్దున పూట 7:30కి స్కూల్కి వెళ్ళేవాడు నడుచుకునే. చిన్న చిన్న ఊరు విజయనగరం. అయితే అక్కడ బుక్ స్టాల్స్, స్కూల్కి వెళ్ళే తోవలేని పుస్తకాల షాపులు ఉండేవి. ముగ్గురు నలుగురు పుస్తకాలు ఉండేవి. అవి స్టేషనరీ అవి అక్కడ కొనుక్కునేవాళ్ళం. అయితే ఒక పర్టికులర్ దుకాణంలో ఏంటంటే ఆ ఓనర్కి, ఆ పుస్తకాలు అమ్మే షాప్ ఓనర్కి ముక్కోపి. ఎవడైనా పుస్తకం పట్టుకెళ్ళినా తిరిగి రిటర్న్ చేస్తే అది ఇలా విసిరేసేవాడు అనమాట. అలా కాలువలో పడిపోయేది అది. ఒక మాట తీసుకెళ్ళిన వస్తువు మరి నేను తీసుకోను అని అక్కడ బోర్డు రాశాడు, "Once sold will not be accepted back" అని. అయితే సాధారణంగా అంటారు, పేజీ నెంబర్ బాగోలేదు, కుట్టు బాగోలేదని ఇంకో పుస్తకం అంటే ఎక్స్చేంజ్ చేయండి. నథింగ్ డూయింగ్, విసిరేసేవాడు. అయితే అలా చేస్తే ఏమిటంటే, ఒక మాట పొద్దున్న స్కూల్కి వెళ్తుంటే అక్కడ చాలామంది పిల్లలంతా, పిల్లలు పెద్దవాళ్ళు అందరూ గుమిగూడున్నారు ఆ షాప్ దగ్గర, ఈ పుస్తకాలు అతని దగ్గర. అతని పక్క వాళ్ళు, వాళ్ళు చాలా సౌమ్యులు. అయితే ఏంటంటే, ఏం చూసాం అక్కడ, మేము చిన్నపిల్లలు అప్పుడు, 10 ఏళ్ళు 12 ఏళ్ళు అలా ఉండేది. అయితే వాడు ఏం చేశారంటే, అక్కడ మేము చూసామంటే, ఎవడో కోపం మీద మరి ఎవరిని హర్ట్ చేశాడో మనకి తెలియదు. పొద్దున్న స్కూల్కి వెళ్ళే టైంలో 7 గంటల 7:30 ఆ టైంలోని ఆ షాప్ అంతటికి కూడా నైట్ సాయిల్ పూసి ఇచ్చారు. కప్పతాళం దగ్గర నుంచి, గ్రిల్ దగ్గర నుంచి, మీద నుంచి కింద వరకు కంప్లీట్గాను ఆ నైట్ సాయిల్. గుప్పమని కంపు వాసన ఎక్కడి నుంచి వెళ్ళడం. ఎలా చూస్తే ఎవడో చెప్పారు, ఇప్పుడు ఎవడినో ఇన్సల్ట్ చేశాడు, వాడే ఈ పని చేయించాడు. ఏమి చెప్పుకుంటాడు, చేయలేడేమని కంప్లైంట్ ఇస్తే, ఏమి నువ్వు చేసావు, ఎందుకు అలా చేశాను, ఎవడు చేశాడో తెలియదు. అర్ధరాత్రి పూసేశారు వాళ్ళు అలాగా. దాంతో ఏమైంది, తనకి ఆ షాప్ అమ్ముకున్నాడు. ఆ పుస్తకాల షాప్ తాలూకా ట్రేడ్ మార్చాడు, ఆ ఊరు వదిలేశాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు, ఏమి తెలియదు. అంటే ఆ ఒక్క కోపం వల్ల తన తాలూకా జీవితం అంతా ఎంత నష్టపోయాడో చూడండి. దానికి మనకి తార్కాణం మనం భగవద్గీతలో చదువుతుంటేను రెండో అధ్యాయంలోని 62వ శ్లోకం, 63వ శ్లోకం, క్రోధాద్భవతి సన్మోహ, సన్మోహాత్ స్మృతి విభ్రమ, స్మృతిభ్రంశాత్ బుద్ధినాశ, బుద్ధినాశాత్ ప్రణశ్యతి. ఆ బుద్ధినాశనం అయిపోతుంది ఈ కోపం వల్ల. అంచేత ఎవడు కూడా కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి. వస్తుంది కోపం, కానీ కంట్రోల్ చేసుకోవడంలోనే మన తాలూకా విజ్ఞత ఉంది అని. ఇంకొక ఇన్సిడెంట్ చెప్తాను. అదేంటంటే అదే పీరియడ్లోనే ఆ వీధి మేము కొత్తపేటలో ఉండేవాళ్ళం, విజయనగరంలోనే. అక్కడంతా యావరేజ్ ఫ్యామిలీస్, అందరూ బ్రాహ్మిన్స్ వీళ్ళు ఉండేవారు. Average, middle average, lower income groups వాళ్ళు ఉండేవారు. ఒక ఇంట్లోని బామ్మగారు, వాళ్ళ ముగ్గురు మగపిల్లలు, వాళ్ళ భార్యలు, మనవలు, మనవరాళ్ళు. మరి ఒకళ్ళు ఆర్జింటు, ఒకళ్ళిద్దరు ఆర్జింట్లు, 10 మంది తినడం, న్యాచురల్గా ప్రాబ్లమ్స్ వస్తాయి ఇలాంటి ఇళ్లలోనే. అయితే ఏంటంటే మన భోజనం ఇప్పుడులాగా సెల్ ఫోన్స్, టీవీలు ఏమి లేవు ఆ కాలంలోనే. అయితే అందరూ భోజనాలు చేసిన తర్వాత వచ్చి ఎవరి అరుగుల మీద వాళ్ళు కూర్చోవడం అలవాటు. అలాగే మా ఇంట్లో మేము అరుగు మీద మేము కూర్చుని, నేను చిన్నవాడిని, మా వాళ్ళంతా కూర్చున్నారు. ఈ ఎదురుగుండా ఇంట్లోని మాట మాట స్టార్ట్ అయింది. అన్నదమ్ములు అన్నదమ్ములు, కోడళ్ళు అంటే వాళ్ళ భార్యలు, ఒకరి మీద ఒకళ్ళు గట్టి గట్టిగా మాట్లాడుకోవడం. ప్రాబ్లం ఏంటో తెలియదు, ఎదురుగుండా ఇల్లు కదా, మన సబ్జెక్ట్ తెలియదు, కానీ దెబ్బలాడుకోవడం వాయిస్ మాత్రం వినిపించేది. అయితే ఏంటంటే ఎంతవరకు పోయిందంటే 1 గంట వరకు అలా దెబ్బలాడుకుంటున్నారు. ఏమిటో తెలియదు, ఎవరు వెళ్ళి ఆపుతారు వాళ్ళని, సొంత ఫ్యామిలీ విషయం అది. ఆ బామ్మగారు వాళ్ళకి ఇలా చేయకండర్రా అని ఎంతోలాగా చెప్తుండేవారు, అలా బతిమాలుకుంటూ ఉండేవారు. ఒరే సిగ్గురా, అందరూ చూస్తున్నారు, ఇలా చేయకండి. కానీ వాళ్ళు వదలలేదు, అలా మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతున్నారు, దెబ్బలాడుకుంటున్నారు. నేను చిన్నప్పుడు చూశాను, అలా మనసులో అలా ఉండిపోయింది. అయితే ఏం చేసిందంటే మామగారు కోపం వల్ల, ఆవిడ కోపం వచ్చింది, ఎంత కంట్రోల్ చేసుకోలేకపోయింది. నేను 3.5 గంటలు ఓపిక పుట్టి విన్నది. ఆ గబుక్కున ఆవిడ కొంగునున్నటువంటి తాళాలు ముడి విప్పేసి ఆ పెద్ద కొడుకు మొహం మీద విసిరేసింది. గబ్బ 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 వెళ్ళి మా వీధిలోని ఓపెన్ వెల్ ఉండేది, కామన్ వెల్, ఆ నూతులు దూకేసింది ఆవిడ. నేను చూస్తున్న కళ్ళకి ఇప్పటికీ కట్టేసి ఉంది అది, ఎప్పుడో 60 ఏళ్ళు 70 ఏళ్ళ విషయం అది కిందటిది. నాకు ఈనాటికి కూడా ఆ కళలో అలా ఉంది. ఆ బామ్మగారు తాళాలు విసిరేయడం, అదే అక్కడి నుంచి ఆవిడని ఆ నూతులు పడిపోతే గజీతిగాడిని పిలిచి ఒక మంచిని తయారు చేయాలంటే ఓ మంచం లాంటిది తయారు చేశారు. ఆ తయారు చేసిన తర్వాత ఆ డెడ్ బాడీని అందులో పెట్టి బయటికి తీసి తెల్లవారిన తర్వాత బయటికి తీసి పోస్ట్ మార్టం అది చేయించుకుని ఏదో అవస్థ పడ్డారు. కానీ ఆ ఫ్యామిలీ వాళ్ళకి తరతరాల వరకు ఈ ఇన్సిడెంట్ అలా ఉండిపోయి, ఇదిగో మీ అమ్మ ఇలా నూతిలో పడిపోయి చచ్చిపోయిందని, మీ మామ ఇలా చేసింది అని ఎంత చెప్పుకునేవారంటే అవి చూస్తే. అందుకే ఏంటంటే ఇళ్లలో ఏంటంటే ఈ కోపాలు తాపాలు ఉండకూడదు. ఉంటే ఆ ఇంటికి నష్టం, అరిష్టం వస్తుంది. ఏ విధంగా సిరిపోతుందో మనకి తెలియదు, ఎవరికైనా ఎఫెక్ట్ ఇవ్వచ్చు. అంచేత ఎప్పుడు కూడా మన తరగ కంట్రోల్ మనం ఉంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు. Thank you for watching. Very nice of you.